అందరికీ నమస్కారం, welcome back to my channel. అమ్మయ్య, ఎట్టకేలకు జగన్ గారు పదకొండు సీట్లు వచ్చి ఆయన పర్యటనలు క్రియేట్ చేసుకుని మొదలుపెట్టిన పర్యటనల్లో ఫస్ట్ టైం ఎటువంటి పెద్ద దుర్ఘటన జరగలేదు. దానికి పెద్దగా మనం సంతోషించాం. అయితే చిన్న చిన్నగా జరిగింది. ఒకరికి కాలికి గాయం అవ్వడం, ఒకరికి తలకి గాయం అవ్వడం. ఈ తలకి గాయం అవడం అనే వ్యక్తి గురించి మనం స్పెసిఫిక్గా ఈ వీడియోలో గురించి మాట్లాడతాం. అయితేనే జగన్ గారు బంగారుపాలెం అనే ఏరియాకి మామిడి పళ్ళు సీజన్ కంప్లీట్ అయిపోయాక, అంటే ఏప్రిల్ నెలలో మొదలయ్యే మామిడికాయల సీజన్ ఆల్మోస్ట్ జూన్ జూలైకి ఎండింగ్కి వచ్చేసి ఈ మామిడికాయల సీజన్ రైతులకి చాలా కష్టాలు వచ్చేసినాయి అని చెప్పి ఆయన వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుంటే నిర్ణయించుకున్నారు, దానికి ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇచ్చింది. ఎలా పర్మిషన్ ఇచ్చిందంటే, ఆయన హెలికాప్టర్ దిగిన తర్వాత హెలీప్యాడ్ దగ్గర ముప్పై మంది ఉండాలని, అక్కడి నుంచి బంగారుపాలెం దగ్గర ఉన్న మార్కెట్కి రావడానికి ఐదు వందల మందితో రావాలని, ర్యాలీలు కానీ రోడ్ షోలు కానీ ఎటువంటివి ఉండకూడదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మనం మనం మాట వింటామా? ఎందుకు వింటాము? అసలే మనకు ఫీలింగ్ ఉంది కదా. అంటే ఆ ఫీలింగ్ ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకుంటున్నారంటే, ఆయన పదకొండు వచ్చాయి, ఇంత చీప్గా ఓడిపోయాను అనే బాధనే దీనితో డామినేట్ చేసుకుంటున్నాడు అనమాట. ఎలా అంటే, కాంగ్రెస్ని ఎదిరించి రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదా తెచ్చుకుని అక్కడి నుంచి పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిదిలో నానా రకాల అబద్ధాలు చెప్పి నానా రకాల అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలో నూట యాభై ఒక్క సీట్లతో వచ్చిన నాకు, మాజీ ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రి కొడుకుని, నాకు ఈ ఆంక్షల, నేను ఈ ఆంక్షలు పట్టించుకోబోను అని చెప్పి ముప్పై మందిని కాదు హెలీప్యాడ్ దగ్గర నూట యాభై మందిని తెప్పించుకున్నాడు. ఐదు వందల మంది కాదు ఆరు వేల మందిని తెప్పించుకున్నాడు. బతికిపోయాం. ఏ ముప్పై వేల మందో, నలభై వేల మందో, లేదా లక్ష మందో అయితే ఆ ఇరుకు సందుల్లో ఇంకా మనం స్టార్టింగ్లో అనుకున్నట్టు ఇంకా కథ వేరేగా ఉండేది మాట.
ఆ ఆరు వేల మంది కూడా అక్కటి అక్కడ ఉన్నటువంటి రైతుల కార్యకర్తలా కాదు, మూడు నుంచి ఐదు నియోజకవర్గాల్లో సేకరించినటువంటి వారు. అందులో కూడా చాలా తక్కువ మంది వచ్చారు. ఈయన ఈయన దానికి వెళ్తే మనకు తొక్కుతారు, నలుపుతారు, ఎక్కిస్తారు అని చెప్పేసి భయంతో నేను చాలామంది వరకు రాలేదు. అదొక పాయింట్. అంటే ఆంక్షలన్నీ పక్కకు తోశారు. అంటే క్లియర్ కట్గా మేము ఆంక్షలు ఏమి పాటించబోము అని చెప్తున్నారు. దీన్ని బట్టి మరి ప్రభుత్వం ఏం చేయనుంది, దాని గురించి ఏం చేస్తుందో చూ చూడాలి. ఇంకా నేను ఇంకొక విషయం ఏమిటంటే, ఆల్రెడీ మామిడికాయల సీజన్ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన మామిడి ఏదైతే ఉంటుందో pulp are I mean pulp ఇండస్ట్రీకి వీటిని పంపించేస్తారు. ఈ మనం తాగే జ్యూసెస్ ఉంటాయి కదా, వాటి తయారీకి వస్తుంది. మిగతా మా ఈ సంవత్సరం మిగతా మామిడి కన్నా తొత్తుపూరి మామిడి రకం రైతుల పంట ఇది ఎక్కువగా చిత్తూరు ఆ సైడ్ ఉంటుంది. అక్కడ వారికి ఎక్కువ దిగుబడి ఈ సంవత్సరం వచ్చింది. వస్తే ఏం జరిగింది, రైతు మార్కెట్లో అమ్మ అమ్మకాలు అయిపోయినాయి ఈ సంవత్సరం పంట. అంతేకాకుండా ఈ ఈ మనం ఇందాక అనుకున్న పబ్ పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది. అన్నీ అయిపోయినాయి. అయినా సరే కానీ ఎంతో కొంత మిగిలింది. ఆ మిగులుని ఈ కూటమి సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు డీలర్లను పిలిపించి, మీరు ఎనిమిది రూపాయలు పెట్టుకోండి, మేము నాలుగు రూపాయలు పెట్టుకుంటాం, అలా పన్నెండు రూపాయల ధరకి మిగతాది కూడా మనం కొనిపించే ఆలోచన చెయ్యండి అని చెప్పి అగ్రిమెంట్ రాయించి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయించారు. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిన నాలుగు రోజులకి ఈయన ఈ యాత్ర పెట్టుకున్నాడు. అంటే ఎంత చీప్ ప్లానింగ్ ఇది, ఎంత అనవసరమైన ప్లానింగ్ ఇది. రాష్ట్రంలో ఏదో ఒకటి అలజడి క్రియేట్ చేయాలనుకోవడం తప్ప. ఇంకొక ఇంకొక మూడో పాయింట్, రైతు కష్టపడి విత్తనాలు వేసి ఎరువులు వేసి అన్ని రకాలుగా దాన్ని కాపాడుకుంటూ వాతావరణ పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చిన పంటనే అలా వేసి తొక్కించేస్తారా ఏ రైతైనా? ఈవెన్ ప టమాటా పంట నలిగిపోయినా లేకపోతే పోయినా వాళ్ళకు కుళ్ళిపోయినా దాన్ని అలా రోడ్ల మీద పారబోసేస్తారు తప్ప ఇంటెన్షన్గా దాని మీద చేది ఎక్కించి తొక్కించరు. కానీ నిన్న ఏం జరిగింది, దాదాపుగా ఐదు టన్ క్వింటాల్లో ఎన్నో ట్రాక్టర్లో తెప్పించేసి రోడ్డు మీద పోసేసి మూడు ట్రాక్టర్లు దాని మీద నుంచి ఎక్కించేశారు. దాని గురించి జనసేన మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు క్లియర్గా క్లారిటీ ఇచ్చారు. ఆయన ఎవడో దేవేంద్ర అంట, పైగా రైతు కూడా కాదు, ఆయన అడ్వకేట్. ఆయనకి మామిడి పళ్ళ ఉన్నాయి, ఆయన మార్కెట్లో అమ్ముకోవాల్సింది అమ్మేసుకున్నాడు ఇరవై ఐదు పైగా. మిగులు మూడు ఆయన తెచ్చుకుని రెండు రెండింటి వరకు ఒక రైతు దగ్గర నుంచి, అంటే ఆ మార్కెట్కి వస్తున్న రైతు దగ్గర నుంచి లాక్కొని, ఆ రైతు కూడా ఆవేదన పడుతా ఆవేదన పడుతున్నాడు. మనకు సోషల్ మీడియాలో వీడియో కనబడుతుంది. రోడ్డు మీద వేసి తొక్కించేశారు. ఆ ట్రాక్టర్లకు సంబంధించిన మొయూద్ అక్బర్, ఉదయ్ కిరణ్ ఇద్దరిని కలిపి అరెస్ట్ చేశారు. వారు నిజం ఒప్పుకున్నారు కూడా, మేము ఇలా ప్లాన్ ఇలా ఈ ప్లాన్ ప్రకారమే చేశాము. ఏమాత్రం బుద్ధి ఉందంట వైసీపీ వాళ్ళకి కానీ, వైసీపీ అధ్యక్షుడికి కానీ. అసలు ఏం చేస్తారు? ఒక గుట్టగా వేసేసి పిలిపి వెళ్ళి ఇలా మామిడికాయ చూసి ఏంటి ఏంటి ఎంత రేట్ వచ్చింది, ఎలాగొచ్చింది, ఆహా ఇలా జరిగిందా, నేను మాట్లాడతాను. ఇవి ఇవి యాక్చువల్గా జరగాల్సిన సంఘటన. మీరు వచ్చేయడం, మీరు వచ్చే సమయానికి ఇలా ట్రాక్టర్లు వేసేసి తొక్కేయడం. ఎవడు నడుపుతున్నాడు ఈ పిఆర్? సినిమాలకి ఎలాగో ఈ పిఆర్ ఎడుతుంది, రాజకీయ నాయకులు కూడా ఒక పిఆర్ వచ్చిందా? ఏ నాటకాలు కాకపోతే. పైగా ఈయన వచ్చేసి ఏమంటాడు, కర్ణాటక ప్రభుత్వం అక్కడ పదహారు రూపాయలకి అమ్ముతుంది, ఇక్కడ కనీసం పన్నెండు రూపాయలకి అన్నా అమ్మదా, మేము మా మా ప్రభుత్వంలో అయితే ఇరవై తొమ్మిది రూపాయలకి అమ్మేమంటున్నాడు. మరి ఇరవై తొమ్మిది రూపాయలకి అమ్మేస్తే అప్పుడు మీరు ఒక మాట అనేసి అన్నారు మీ ఎలక్షన్ టైంలో, ధరల స్థిరీకరణ పెడతాము అని. మరి మీరు పెట్టారా? మీరు పెట్టుంటే ఇప్పుడు ఈ సమస్య వద్దు వద్దునా? ఇప్పుడు కా కర్ణాటక విషయానికి వద్దాం. అక్కడ క్లియర్గా ఒక న్యూస్ ఛానల్ ఎక్స్పోజ్ చేసింది, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డుకి సంబంధించిన అధికారులు తీసుకొచ్చి స్టేట్ ప్రభుత్వం two two twenty two point twenty, centre two point twenty and dealers two point twenty పెట్టి మొత్తం సిక్స్ రూపీస్కి అక్కడ ధర పలుకుతున్నారు అని చెప్పేసి. అంతేకాదు మొత్తం కొనుక్కోవట్లేదు వాళ్ళు, మనం ఇక్కడ మొత్తం కొంటున్నాం. ఇంకా ప ఇంకా పైగాని వీళ్ళ అటాకులు, ఆంధ్రజ్యోతి వాళ్ళు టీవీ ఫైవ్ వాళ్ళు ఉంటే పట్టుకుంటారా, లాగేయండిరా, కొట్టేయండి. అలాగే ఆంధ్రజ్యోతి సంబంధించిన ఒక వ్యక్తిని కొట్టేశారా, ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. పైగా ఈయన బెదిరింపులు, పన్నెండు వందల మందిని అరెస్ట్ చేసేసారట.
నానా రభస చేసేసారంట. ఈయన వచ్చి ఈ పోలీసుల సమస్య కూడా పట్టించుకునేది ఈయనేనంట. వీళ్ళ డిఏలు వచ్చినా లేకపోతేనే ఏంటంటారు పిఆర్సీ సమస్యలు వచ్చినా ఏ సమస్యలు వచ్చినా ఈయనే ఎలుగెత్తి మాట్లాడాలంట. ఈయన ఎలుగెత్తి మాట్లాడే పొజిషనే అనుకుంటే మరి గత ఐదు సంవత్సరాలుగా ఈయన ఎన్ని పోలీస్ నోటిఫికేషన్ విడుదల చేశాడు, ఎంతమందికి డిఏలు ఇచ్చాడు, ఎంతమందికి పిఆర్సీలు ఇచ్చాడు, ఎంతమందికి సెలవులు లేకుండా ఏడిపించాడు? మీకు తెలియ మీ ప్రభుత్వం గురించి మీకు తెలియదా? జై జగన్ జై జగన్ రప్పా రప్పా అన్న మాటలు కూడా నేను వినబట్టే. రూల్స్ అతిక్రమించి చేసినప్పుడు డెఫినెట్గా పోలీసులు will take their own actions, దాంట్లో డౌట్లే ఉండవు. అది మీ ప్రభుత్వం అయినా కూటమి ప్రభుత్వం అయినా ఎవరి ప్రభుత్వం అయినా సరే. మీరు టు బి the extension వెళ్ళారు, వీళ్ళు ఇంటూ the rules చేస్తున్నారు. రూల్స్ ఇచ్చినప్పుడు ఆ రూల్స్ని పాటించాలి. రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చినట్టు ఐదు వందల మంది కాదు ఆరు వేలు, ముప్పై కాదు నూట యాభై, అవసరం లేకపోయినా వస్తాను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు పర్యటన చేస్తాను, నేను పాదయాత్రలో పెట్టుకుంటాను, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అంటే ఇవన్నీ ఏంటి? రాష్ట్రంలో భద్రత లేదని చూపించాలన్న మీ ప్లానా, మీ ఆలోచన? పెట్టుబడులు రాకుండా చేసి, పెట్టుబడులు రాకపోతే అది వ్యతిరేకత కింద చూపించి మళ్ళీ మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో రావాలన్నది మీ ఆలోచన. ఏ ఆలోచనలు కుదరవు. మీ పద్ధతి మార్చుకోకుంటే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. మీరు అలాగే ప్రతిపక్షం లేని నాయకుడిగానే ఉంటారు. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో విడిపోయినా కలిసి ఉన్నా సరే ఈ వీళ్ళల్లో ఎవరో ఒకరు అధికారంలోకి వస్తూనే ఉంటారు, సీఎంలు అవుతూనే ఉంటారు, ప్రజలకు మంచి జరుగుతూనే ఉంటుంది. మీ పార్టీని నిలబెట్టుకోవాలన్నా మీరు మళ్ళీ అధికారంలో రావాలన్నా మారండి, కరెక్ట్గా ప్రాబ్లమ్ని టేకప్ చేయండి, దాన్ని సాల్వ్ చేయండి, దాన్ని ప్రజల ముందు కరెక్ట్గా పెట్టండి, ప్రభుత్వం ముందు కరెక్ట్గా పెట్టండి, ప్రజల్లో మన్నన పొంద పొందండి. మీ యాత్రల వల్ల మీ పరామర్శల వల్ల ఎవరు చనిపోకుండా, ఎవరు గాయపడకుండా, ఎవరు బాధపడకుండా చూసుకుంటే ప్రజల మీ మీద ఏదన్నా ఇంప్రెషన్ వచ్చి నెక్స్ట్ టైం ప్రతిపక్షం ఇచ్చి ఆ తర్వాత అధికార పక్షం ఇచ్చి ఆలోచన చేస్తారేమో కానీ మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే పీకుతాం అంటే మటుకు సారీ టు సే ఇంకా మీరు మీ అధికారం అనే దాహాన్ని తగ్గించుకోవాల్సింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.